మీరు draw చేస్తున్న ఆలస్యం చేయదు దయచేసి మీరు
creations Shri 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 Suryanarayana Swamy సప్తమ వార్షికోత్సవం సందర్భంగా వృషభరాజ్యంలో బండలాగుడు పోటీలు.
గ్యాప్ అంటే ఒక గంట
మరి ఈరోజు వచ్చేసి న్యూ కేటగిరీ విభాగం బలాన్పల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లాలో మరి ఈ పోటీలను మరి మొట్టమొదటిసారిగా అయితే వీళ్ళు నిర్వహించడం జరుగుతుంది. శ్రీ శ్రీ సూర్యనారాయణ స్వామి సప్తమ వార్షికోత్సవం సందర్భంగా మరి డ్రా తీస్తున్నాం ఇక్కడ న్యూ కేటగిరీ విభాగానికి.
ఒక గంట అంటే ఎంతసేపు అవుతుంది? ఎవరో మంచి వస్తారంట దానికోసం.
గంట అంటే 2 గంటలు అవుతుంది. మొన్న నాలుగా, రెండు అంటే నాలుగా.
ఏం కాదు, మనం మన ఇదైతే అయిపోయి ఎవరైనా చెప్పిన ఏమంటే గంటనే టైం చెప్తే అయిపోయింది.
హలో,
9.
మనమే వాళ్ళ ఓరేమి
వెళ్తుంది.
6 పందాలు కన్సలేషన్.
మరి కోర్టు ఇక్కడ చూడొచ్చు.
ఏడూరు మీరు ఏడూరు 9 జతలు
యజమానుల యజమానులు ఇక్కడ ఉన్నారు.
8 8 8. డ్రా తీస్తూనే ఉంది. లెఫ్ట్.
మరి యొక్క బండలాడు పోటీలకు కూడా మరి బహుమతులు దాతలు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. మొదటి బహుమతి 50,000, రెండవ బహుమతి 40,000, మూడవ బహుమతి 30,000 బండ దాత, మరియు నాలుగో బహుమతి 20,000, ఐదో బహుమతి 15,000, ఆరో బహుమతి 10,000. కన్సోలేషన్ కూడా ఉంది ఇక్కడ. మరి కన్సోలేషన్ అమౌంట్ అయితే ఇవ్వలేదు. మరి బహుమతి దాతలు వీరంతా. ఓకే ఫ్రెండ్స్, మరి డ్రా అయితే తీస్తున్నాం, చూద్దాం. ఓకేనా?
తీసేదేనా? రైట్ అన్నా, వీడియోస్ ఓకేనా?
ఓకేనా.
ఓకే. ఇప్పుడు దేవుని సిట్టుతో సంబంధం లేకుండా 4 జతలు ఆడాలండి. మధ్యాహ్నం ఒక గంటనే గ్యాప్ అంట. అది ఎన్ని గంటలకు అనేది జత 4 జతలు అయిపోయిన తర్వాత ఒక గంట గ్యాప్ అంతే. ఓకే, ఒక గంట భోజనం విరామం కరెక్ట్గా ఉంది. అన్న మహమ్మద్ రఫీ 10 గంటలకు జత సిద్ధంగా ఉండాలండి. కె వెంకటేష్ గారు శ్రీ జమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో అమౌంట్ కూడా మీరు అమౌంట్ కూడా ఇవ్వలేదు, ఇవ్వండి అని అడుగుతున్నా. ఇవ్వలే,
అమౌంట్ ఇవన్నీ డ్రాలో అలో లేదు.
అమౌంట్ ఇవ్వలేదు. ఫస్ట్ ఫోర్ మీదే ఇంకొకటి ఇవ్వాల.
ఇంకొక నోట్ ఇవ్వాలి,
బ్యానర్ బోర్డు కాంపౌండ్ మీద. రైట్.
ఇంకొక నోట్ ఇవ్వాలి మాకు కూడా.
S Mohammed Rafi and command Shri Jammulamma తల్లి ఆశీస్సులతో మణికంఠ బుల్స్ కె వెంకటేష్ గారు జమ్మిచూరు గద్వాల జిల్లా. కేశవ్ అండి ఎద్దు పేరు.
అన్నా ఆ కుర్చీ కది సైడ్ది 7వ నెంబరు జమ్మిచేడు వెంకటేష్ గారికి.
7. రైట్. శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వెలిశెట్టి సునీల్ కుమార్ గారు నెలగల్ రాయచూర్ అండ్ శ్రీ ముక్కోటి మద్దిరాజస్వామి ఆశీస్సులతో బంటుపల్లి సుధాకర్ గారు అండ్ బ్రదర్స్, పియ్యపల్లి, పేపలి, నంద్యాల. 8.
8 నెంబర్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ మెమోరియల్ బంటుపల్లి దర్శకుడు గారు, కొప్పనూరు, చిన్నమారి, వనపర్తి జిల్లా. శేషాచలం, రుద్రాచలం. 2. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొల్లు లక్ష్మీనారాయణ గారు, పెద్దగా చిన్నమల్లి, వనపర్తి జిల్లా. 9 లాస్ట్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, చెర్లగార్లపాడు, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా.
తీయవా?
రామాంజనేయులు గారు. 5.
5 అంటే 500 దావత్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి వెంకటరెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి, రంగారెడ్డి జిల్లా.
మన
నీకు ఒకటే అన్నా, నా మాట ఇదే పట్టా చేసుకోరు.
ఇప్పుడు మళ్ళా మధ్యలో వస్తాడు దేవుడి
అలా బతికితేరుగా. 4. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి కమాండ్.
మధ్యలో దేవశీటి పడితే వస్తాడులే మన
పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చిన్న రంగడు గారు, కంబాలపాడు, కృష్ణగిరి, కర్నూలు జిల్లా. నెంబర్ 1.
కొత్తపల్లి, కొత్తపల్లి దుబ్బన్న గారికి ఫస్ట్.
మూడు తమ్ముడు. దుబ్బన్న, కొత్తపల్లి, కోడుమూరు. మూడు దుబ్బన్న
చెప్పలేను.
పొత్తి వచ్చింది అలాగా.
పొత్తేసిన ఫస్ట్ కాడే.
రెండు జతలు ఉన్నాయిదా?
ఫస్ట్ వచ్చింది, పొత్తు వచ్చిందంటే ఫస్ట్ కార్డు, ఫస్ట్ కార్డు.
చెప్పిన ఫస్ట్.
రాసిన పొత్తు రాసింది అర్థమైంది నాకు. 3 దుబ్బన్నది 3, పొత్తు వచ్చిందేమో ఫస్ట్ అండి. ఓకే రైట్.
పొత్తేసిన కాడేమో ఫస్ట్, దుబ్బన్న గారిదేమో 3,
దేవస్థానం 6.
మన వెనక నువ్వే
దేవస్థానం చితి 6. ఓకే ఫ్రెండ్స్, మరి కొద్దిసేపట్లో అయితే
రైట్.
డ్రా కంప్లీట్ అయింది. మరి కొద్దిసేపట్లో పందెం అయితే ప్రారంభం అవుతుంది.
ఇవాళ రాకి వాళ్ళకైనా కాలు పడింది.
మరి ఓకే, అందరికీ thank you
ఏ సల్మాన్, ఏ సల్మాన్, ముందు టిఫిన్ చేసి రాకుండా.
అన్నా.